డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నవభారత రాజ్యాంగ రూపకర్త, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా అందరికీ జై భీములు. భారతదేశంలోనే పెద్ద మేధావి ఎవరైనా ఉన్నారు అంటే ఒకే ఒక వ్యక్తి, ఆయనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కానీ ప్రపంచ దేశాల్లో గొప్ప వాళ్ళలో బాగా నాలెడ్జ్ గల వ్యక్తులు ఎవరంటే భారత రత్న మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్గా అంబేద్కర్ గారిని గుర్తించి ప్రపంచంలోనే ఒక భారతదేశానికి ఆయన వల్ల ఆయన వల్ల భారతదేశానికి గుర్తింపు వచ్చింది. అలాంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని కావలి శాసనసభ మాజీ శాసనసభ్యులు మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన కార్యాలయంలో ఈరోజు అంబేద్కర్కి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల్ని డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో దేశంలోనే పెద్ద ఎత్తున మంచి విగ్రహాన్ని పెట్టడం, నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని పెట్టి ఆయనకి గౌరవించడం, అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకు వెళ్ళాలన్న సదుద్దేశంతో, అదేవిధంగా ఆయన ఆశయాలు అయితే ఏదైతే ఉన్నాయో బాగా చదువుకోవాలా, చదువుకుంటేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, అందరూ జ్ఞానవంతులు అవుతారు, జ్ఞానం ద్వారా మంచి విద్యావంతులైతే ఈ దేశానికి ముందుకు తీసుకెళ్ళడానికి, దేశ అభివృద్ధికి వీళ్ళంతా పాటుపడతారనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతి ఒక్కరిని చదువుకోమని చెప్పాడు. అదేవిధంగా మహిళలను కూడా ఈ భారతదేశంలో మహిళలు భర్త చనిపోతే ఇంట్లో తెల్ల బట్టలు వేసుకొని గుండు కొట్టించుకొని ఎవరు కనపడకుండా ఉండే సంస్కృతి ఉండేది. అదేవిధంగా మహిళలకి ఓటు హక్కు కూడా లేదు. దాన్నన్నింటినీ భారత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధిగమించి ప్రతి ఒక్క మహిళ చదువుకోవాలా అని వాళ్ళకి ఓటు హక్కు కల్పించడం, ఎస్సీ ఎస్టీ బీసీలకే అనుకుంటున్నారు చాలామంది, అంబేద్కర్ అంటే ఆయనే వాళ్ళకి సంబంధించిన ఆయనే. కానీ ప్రతి ఒక్క మహిళ, ముఖ్యంగా అగ్రవర్ణాల్లో మహిళలు కూడా ఈరోజు ఆయన దయ వల్ల ఆస్తి హక్కు పొందారు. అదేవిధంగా పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించారు. అదేవిధంగా స్వర్గీయ మన భారత ప్రధాని ఇందిరాగాంధీ ఫస్ట్ ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక దేవాలయానికి పోయేసి నమస్కరించుకొని ఈరోజు అంబేద్కర్ దయ వల్ల నాకు దేవాలయ ప్రవేశం జరిగిందనేసి చెప్పడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఉన్నారో మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు భారత రాజ్యాంగం వల్లే, అంబేద్కర్ దయ వల్లే ఈరోజు రాష్ట్రపతిగా అత్యున్నత స్థానంలో కూర్చోవడం జరిగింది. West Bengal chief minister Mamata Banerjee అయితేనేమి, చాలామంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లే ప్రతి ఒక్క మహిళ గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా కార్మికులు కూడా గుర్తుపెట్టుకోవాలా. వాళ్ళ చేత వెట్టి చాకరీ చేపించేవాళ్ళు, పన్నెండు గంటలు, ఇరవై నాలుగు గంటలు, పద్దెనిమిది గంటలు పనిచేసేవాళ్ళు, వాళ్ళని కనీస పని గంటలు ఎనిమిది గంటలు మాత్రమే అనేసి చెప్పడం. అదేవిధంగా స్త్రీలకు, ఉద్యోగం చేసే స్త్రీలకి ప్రెగ్నెన్సీ వస్తే కూడా పనిచేసే పరిస్థితి ఉండేది ఆ రోజుల్లో. కానీ అంబేద్కర్ వచ్చిన తర్వాత రాజ్యాంగంలో వీళ్ళకి మంచి అవకాశం కల్పించారు. వీళ్ళకి ప్రసూతి సెలవు కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాడు. అలాంటి వ్యక్తిని మన భారతదేశం లేటుగా గుర్తించింది. కానీ ప్రపంచ దేశాల్లో doctor B R Ambedkar London London మ్యూజియంలో పెట్టడం, అదేవిధంగా ఒక పెద్ద యూనివర్సిటీ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అంబేద్కర్ స్టాచ్యూ పెట్టి న్యాయ నీతి కోవిదుడి అనేసి ఆయన్ని గౌరవించడం, ఇదంతా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మేధావినం, ఆయనకున్న జ్ఞానం, ఎవ్వరూ చదవలేనన్ని డిగ్రీలు ఈ ప్రపంచంలో ఆయనే చదివాడు.
కేంబ్రిడ్జ్.
అలాంటి గొప్ప వ్యక్తిని మనం స్మరించుకోవడం మన సాంప్రదాయం. భారతీయులుగా ఆయన స్మరించుకోవడానికి ప్రతి ఒక్క భారతీయుడు కూడా గర్వపడాలా. అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలని ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముందుకు తీసుకెళ్ళడానికి విద్య, వైద్యం ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇచ్చాడు. ప్రతి ఒక్క విద్యార్థి చదువుకోవడానికి, ప్రతి ఒక్క పేదవాడు చదువుకో వైద్యం కూడా ఉచితంగా లభించాలా అన్నట్లు నిర్మించడం జరిగింది. కానీ ఈరోజు అవన్నీ తుంగలో దొక్కే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎస్సీ ఎస్టీ బీసీలను కూడా బ్రిటిష్ రూలింగ్ తెచ్చి కేంద్ర ప్రభుత్వం విభజించి పాలించని సూత్రాన్ని ఆధారంగా చేసుకొని అంబేద్కర్ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ఈరోజు భారతదేశం పార్లమెంట్లో స్థలాలు, ముస్లింకి సంబంధించిన వక్ఫ్ బోర్డు స్థలాలని వాళ్ళు చాలా దుర్మార్గమైన చర్య. ముస్లిమ్స్ అందరూ కూడా ఉన్నారు, కానీ పార్లమెంటు తీసుకోవడం కాకుండా రాష్ట్రం రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రికి అవకాశం లేకుండా చేశారు వక్ఫ్ బోర్డు భూముల మీద. అలాంటివి చాలా దుర్మార్గాలు జరుగుతాయి. అందుకని అందరూ ఐకమత్యంతో ఉండండి, అంబేద్కర్ ఆశయాల కోసం ముందుకు పోండి. ఇలాంటి వాటిని అన్నింటినీ మత సామరస్యం సమానమే అని, అదేవిధంగా అందరూ కలిసిమెలిసి ఉండాలా, మనుషులు మనుషులుగా ఉండాలా, ఎలాంటి వివక్షత లేకుండా ఉండాలనే దానికి అందరూ కలిసిమెలిసి ఈ భారతదేశం అభివృద్ధికి పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయ
అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి పూర్తి చేసుకొని నూట ముప్పై ఐదుకి అడుగుపెట్టిన సందర్భంగా కావలి మాజీ శాసనసభ్యులు, స్థానిక వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి క్యాంప్ కార్యాలయంలో ఘనంగా నిర్మించిన ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తే ఈరోజు మనందరం కూడా ఓటు హక్కు వినియోగి ఆనాడు మొత్తం సంపన్న వాళ్ళకి, ఇంటి పన్ను కట్టే వాళ్ళకి మాత్రమే ఓటు ఉండాలని ప్రతిపాదనలు పెడితే, కాదు కాదు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన ప్రతి మహిళలకి అందరూ కూడా ఓటు హక్కు ఉండాలని చెప్పి అంబేద్కర్ రాజ్యాంగం రాశాడు. కానీ ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కొంతమంది మేధావులు సంపన్న కుటుంబంలో పుట్టాలా అని కోరుకుంటూ ఈరోజు మన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన విజయవాడ నడి ఒడ్డులో నూట ఇరవై ఐదు అడుగుల ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పెడితే ఈనాటి పాలకులు ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారు. దయచేసి మీ చేతనైతే మేలు చేయండి, కానీ అంబేద్కర్ ఆశయాల్ని తొంగులో దక్కేదానికి ఈనాటి పాలకులు అంబేద్కర్ భవనాన్ని, సార్ భవనాన్ని రెండు వేల మంది ఆ రెండు వేల మంది ఆడిటోరియానికి సహకరించండి. బడుగు బలహీన వర్గాల మైనార్టీలకు విద్యా వ్యవస్థ చేర్పండి, స్టడీ సర్కిల్ పెంచండి. గొప్పగా జగన్మోహన్ రెడ్డికి గొప్పగా చేస్తుండి చెప్పుకోగండి, కానీ అంబేద్కర్ ఆశయాలను
వేసావా?
సీను.
వేసావా?